హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితోటి ఒక స్వీట్ రెసిపీని చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఈ స్వీట్ మనకి పాలకోవా కంటే కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే కొబ్బరి మిగిలిపోయినా, లేదంటే కొబ్బరితో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ స్వీట్ తయారు చేయడానికి నేను ఇక్కడ పెద్ద సైజు ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కొబ్బరికాయలోంచి కొబ్బరిని బయటకు తీసేసుకొని దానిపైన ఉన్న బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బ్లాక్ పార్ట్ తీయటం వల్ల మనకి చూడటానికి కూడా ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలోకి వేసుకుందాం. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు నేను కొన్ని వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇక్కడ చూపించినట్లుగా ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మొత్తాన్ని కూడా నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇది నాకు ఒక రెండు కప్పుల వరకు అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక రెండు కప్పుల తురుముని వేసేసుకుందాం. మీరు ఏ కప్తో తీసుకుంటున్నారో అన్నీ కూడా అదే కప్పుతోటి కొలిచి తీసుకోండి. అప్పుడు ఈ స్వీట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఈ పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. జస్ట్ మనకి పచ్చివాసన పోతే చాలండి, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి రెండు కప్పుల పాలను వేసుకుందాం. తీసుకున్నాము అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఇలా మనం చిక్కటి పాలు తీసుకోవడం వల్ల మనకి స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా చిక్కటి పాలను వేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని బాగా మరగనివ్వాలి. ఇలా పాలు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత దీనిలోకి పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరిని లైట్గా వేయించి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా వేయించి వేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చక్కగా కలుపుతూ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది మనకి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల్లో దగ్గర పడిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూనే దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి కొబ్బరి అలాగే పాలు బాగా కలిసిపోయాయి, చక్కగా ఉడికిపోయాయి, అంతా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడ్డాక దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. పంచదార అనేది మీ స్వీట్కి తగ్గట్లుగా కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేను వేసిన పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుందండి, ముప్పావు కప్పు.
ఇలా వేసిన తర్వాత దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించాలి. మనకి పంచదార వేసాక మళ్ళీ పలుచగా అయిపోతుంది. మళ్ళీ దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుతూనే ఉడికించాలి. ఇలా మనకి కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది కూడా దగ్గర పడిపోయింది. ఇలా చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించాలి. ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. నోట్లో వేస్తే ఇట్లే కరిగిపోతుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ బాగా దగ్గర పడిపోయింది. మనకి ఇది ఉండలాగా అవ్వాలన్నమాట. కొద్దిగా చేత్తో తీసుకొని మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా చేస్తే ఉండలాగా అవుతుంది. చూసారు కదా, మరీ గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం వెంటనే నెయ్యి రాసుకున్న ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని చక్కగా దీన్ని సెట్ చేసేసుకొని ఒక గంట సేపు అలాగే వదిలేస్తే మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు డైరెక్ట్గా దీన్ని ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీన్ని వన్ అవర్ తర్వాత నేను ఇక్కడ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. లేదు అంటే మీరు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కొబ్బరితో స్వీట్ అనేది. మీరు కూడా ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. మనకి ఇది కోవా టేస్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.